రేపు సోమవారం రోజున మర్చిపోకుండా తులసి చెట్టు కింద నుండి కొంచెం మట్టిని తీసి ఇలా చేస్తే చాలు, మీ సమస్యలు బాధలు అన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ కోరికలు కూడా తీరటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, తులసి గద్దెలో నుంచి మట్టిని తీసి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. సోమవారం ఎవరైతే తులసి చెట్టు కింద ఉన్న మట్టితో ఇలా అంటే పరిహారం చేసుకుంటారో వారికి ఖచ్చితంగా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. చక్కగా ధన సంపాదన పెరుగుతుంది, వారికి కావలసినంత ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వారికి అంటే ఆరోగ్యము ఐశ్వర్యము కలగటానికి అవకాశం ఉంటుంది. మీరు ఏది కోరుకున్నా సరే అది కూడా తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి మీరు అంటే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, తులసి చెట్టు పరమ పవిత్రమైనది, లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. అలానే కాకుండా అమ్మవారి రూపంగా భావించి మనం పూజలు చేస్తూ ఉంటాము. అలానే వచ్చేసి ఏంటంటే కనుక తులసి మొక్క చాలా పవిత్రమైనది. అందులో ఉండే మట్టి కూడా ప్రతినిత్యం ఏంటంటే పూజలు అందుకుంటూ ఉంటుంది. అంటే దీపం పెట్టినా, నీళ్లు సమర్పించినా, ఏది చేసినా కూడా మన మట్టికి కూడా చేస్తున్నట్టే కదా చెట్టుతో పాటు. కాబట్టి ఆ మట్టి కూడా ఏంటంటే చెట్టుతో పాటు శక్తివంతంగా మారుతుందన్నమాట. మట్టితో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇటు మనం అప్పులను తీర్చేసుకోవచ్చు, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు. అలానే కాకుండా మనకు కొన్ని కష్టాలు బాధలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. ప్రకృతి యొక్క అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం అంటే లభించి మన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ధనం రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మీ కోరిక ఎంత పెద్దదైనా సరేనండి తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటేనండి సోమవారం తిథి రోజున చక్కగా ఏంటంటే తులసి చెట్టు దగ్గర దీపం పెడతాము. అంటే అందరిళ్ళల్లో తులసమ్మ ఉంటూ ఉంటుంది. తులసి చెట్టు దగ్గర దీపం పెట్టడం వల్ల మంచి జరుగుతుంది అని మనం భావించుకుని తులసి మొక్క దగ్గర దీపం పెడతాము, నీళ్లను సమర్పిస్తాము. అలానే కాకుండా అగరవత్తులను వెలిగించటం, ఒక్కొక్కసారి మనం అంటే తిథులను బట్టి నైవేద్యం పెట్టడం, దీపధూప నైవేద్యాలతో చక్కగా తులసమ్మను పూజించటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాము. కొంతమంది ప్రతినిత్యం కూడా దీపారాధన చేస్తారు, కొంతమంది సోమవారం శుక్రవారం మాత్రమే దీపారాధన చేస్తారు. ఎవరిష్టాన్ని బట్టి వారు తులసి మొక్కని పూజిస్తారు. తులసి మొక్క చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. లక్ష్మీదేవి రూపము అమ్మవారుగా భావించి మనం పూజలు చేసి అమ్మవారిగా మనం పూజిస్తూ ఉంటాం. కాబట్టి అలాంటి మట్టితో మనం అంటే అంత పవిత్రమైన మట్టితో మనం పరిహారం చేసుకుంటే చాలా మంచిదని చెప్పొచ్చు. మన సమస్యలు అంటే గనకనండి మనకు ధన సమస్యలు ఉంటూ ఉంటాయి. ధనానికి సంబంధించిన పెద్ద పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ధనం రాక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇలా మీరు తప్పకుండా ఆచరించండి. ఈ పరిహారం చాలా చిన్న పరిహారమే కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట.
ధనాన్ని ఆకర్షించటానికి, ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చారనుకోండి, ఆ అప్పు తిరిగి మీకు రావటం లేదు, డబ్బు అస్సలు కూడా మా దగ్గర ఉండదండి, సంపాదించిన డబ్బు ఖర్చు అయిపోతుంది, ధనం రాక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అనుకునేవారు కూడా చేయొచ్చు. అప్పుగా ఇచ్చిన డబ్బు ఎవరైనా ఎగ్గొట్టినా ఆ డబ్బు ఇవ్వకపోయినా కూడా చేయొచ్చు. అలానే కాకుండా ఎవరినైనా మీరు డబ్బు అడిగితే ఆ డబ్బు మీకు రాకపోగా మీకు ఇబ్బంది అవుతుంది అనుకోండి, అలా ఆ డబ్బుని కూడా రప్పించుకోవటానికి కూడా ఈ పరిహారం చేయవచ్చు అనమాట. ఇన్ని విధాలుగా ఈ పరిహారాన్ని ఆచరించవచ్చు. కానీ ఈ డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోవటానికి ఒకటే పరిహారం చేయాలన్నమాట. ఈ యొక్క పరిహారముతో ఇక మీకు ధన సమస్య అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మానవ అంటే అరచేతుల్లో ధనరేఖలు ఉంటాయండి, ఇది సర్వసాధారణంగా అందరికీ తెలుసు. ధనరేఖలు ఏంటంటే కనుక మనం ఎక్కువగా కష్టపడితే అవి ఏంటంటే మూసుకుపోతాయన్నమాట. అంటే అవి చెడిపోతూ ఉంటాయి, మూసుకుపోతాయన్నమాట. అలా మూసుకుపోయినప్పుడు అంటే అవి కూడుకుపోయినప్పుడు అంతా కూడా మనం పనిచేసి చేసి ఆ గీతలు ఇలా ఏంటంటే మూసుకుపోతూ ఉంటాయి కదా, అవి తెచ్చుకోవటానికి మళ్ళీ మనకు అంటే ఆ ధనరేఖలు సరిగ్గా రావటానికి కొన్ని పరిహారాలు అంటూ మనకు శాస్త్రాల్లో ఉన్నాయి. అందులో ఈ తులసి మొక్క పరిహారం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ధనానికి సంబంధించిన ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే, మీకు ఎంత ఇబ్బంది ఉన్నా సరే, బయట నుంచి రావాల్సిన ధనం కానీ, నాలుగు వైపుల నుంచి రావాల్సిన డబ్బు కానీ, ఇంకా ఏదో ఒకటండి, మీకు ధనానికి సంబంధించి ఇబ్బంది ఉంది అనుకుంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. మీరు ముఖ్యంగా ఏంటంటే సోమవారము అంటే ఉదయం చక్కగా ఈ పరిహారం చేయొచ్చు, లేదంటే సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసిన ఫలితం వస్తుందన్నమాట.
వస్తుంది.
కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడైనా చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, తులసి మొక్క మొదట్లో నుంచి మనం కొంచెం తీసుకోవాలి, అంటే గుప్పెడంత మట్టి అయితే సరిపోతుంది, మరి ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ ఏదైనా సరే తీసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రెండు యాలకులు, రెండు రూపాయల బిళ్ళ, చిటికెడు కుంకుమ పసుపు, కొంచెం కర్పూరం. ఒకవేళ పచ్చ కర్పూరం లేకపోతే కర్పూర బిళ్ళల్ని ఐదింటిని తీసుకోండి, లేదంటే రెండింటినైనా సరే తీసుకోవచ్చు. ఇలా ఇన్ని కావాలండి. రెండు రూపాయల బిళ్ళ అలాగే వచ్చేసి ఏంటంటే కనుక యాలకులు ఉన్నాయి కదా, ఇవి ధనాన్ని ఆకర్షించి ధన ద్వారాలు తెచ్చుకునేలాగా చేస్తాయి. పచ్చకర్పూరం కూడా లక్ష్మీదేవికి ఇష్టకరమైనది కాబట్టి ఈ పచ్చకర్పూరం కూడా ఏంటంటే ధనాన్ని ఆకర్షించి దైవ అనుగ్రహాన్ని అంటే మనకు కలగ కలగజేయటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు స్నానం చేసిన తర్వాత దీపం పెట్టి నమస్కారం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే చక్కగా వస్త్రం పరచండి. గుప్పెడు మట్టిని తులసి కోటలో నుంచి ఒక సైడ్ నుంచి తీసేసి అందులో వచ్చేసి రెండు యాలకులు, రెండు రూపాయల బిళ్ళ, చిటికెడు కుంకుమ పసుపు, ఆ తర్వాత వచ్చేసి కొంచెం కర్పూరం పెట్టేయండి. పెట్టేసి దాన్ని ఒక చిన్న మూట కట్టండి. గుర్తు పెట్టుకోండి, మీరు అంటే దీపం పెట్టిన తర్వాత అగరబత్తులు పెట్టిన తర్వాత మీ మనసులో చెప్పుకోవాలి, అవసరం కోసం మట్టిని తీసుకుని వాడుకుంటున్నాము, ఈ పరిహారం ఎలాగైనా సరే తల్లి సిద్ధింపబడేలాగా చూడమ్మా అనేసి మనం చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకొని వస్త్రం పరిచి వర్షంలో గుప్పెడంత మట్టిని పెట్టాలి. ఒక సైడ్ నుంచి తీసుకోండి మట్టిని, ఎక్కడ పడితే అక్కడ తోవకండి. ఒక సైడ్ నుంచి ఆ మట్టిని తీసుకుని అందులో వచ్చేసి మనం రెండు రూపాయల బిల్లని పెట్టి రెండు లవంగ యాలకులను పెట్టేసి కొంచెం కర్పూరాన్ని పెట్టి చిటికెడు కుంకుమ పసుపుని పెట్టేసి ఇంకా దాన్ని మూట కట్టాలి. ఈ మూటని కట్టేసి మనం చక్కగా ఏంటంటే చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. డబ్బు కోసం చేశాం కదా, లేదంటే ధనం రావడం కోసం చేసినా మీరు ధనం రావాలనేసి సంకల్పం చెప్పుకోండి. డబ్బు కోసం చేస్తే డబ్బు రావాలని సంకల్పం చెప్పుకోండి. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోవాలనేసి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే ఆ మూట ఉంటుంది కదా, తీసుకెళ్ళి రావి చెట్టు ఉంటుంది కదా మనకు చుట్టుపక్కల మన దగ్గరలో రావి చెట్లు ఉంటాయి. అక్కడ ఒక మండకు అంటే చిన్న రావి చెట్టు అయితే దానికి కట్టండి. లేదండి చాలా పెద్దది అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, దేవతా వృక్షాలు ఉంటాయి కదా రావి చెట్ల దగ్గర దేవుళ్ళని మనం పూజిస్తూ ఉంటాం. అలాంటి చోట అయితే అక్కడ దే ఆ యొక్క దేవతా మందిరం ఉంటుంది కదండి దేవుని గుడిలాగా, అక్కడ ఆ గుడి దగ్గర వదిలేసి రండి ఒకవేళ గుళ్ళు గిన ఉన్నట్టయితే. లేకపోతే చిన్న చెట్టు అయితే దానికి కట్టండి. ఒకవేళ పెద్దదైతే ఆ చెట్టు మొదట్లో వదిలేసి రండి కొంచెం దూరంగా ఉంటే. అలా కూడా చేయొచ్చు. ఎలా చేసినా కానీ మీకు ఫలితం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అందరికీ అందుబాటులో ఉండేలాగా వదిలేసి రావచ్చు, పెట్టేసి రావచ్చు, కట్టేసి కూడా రావచ్చు, మన ఇష్టం అనమాట. ఇలా కట్టేటప్పుడు పెట్టేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. ఎందుకంటే దేవతా వృక్షం కదా, ఎందుకంటే దేవుడి అనుగ్రహం మనకు ఖచ్చితంగా కావాలి కాబట్టి దైవ అనుగ్రహంతోనే మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మట్టిని తీసేటప్పుడు కూడా ఖచ్చితంగా మనం సంకల్పం చెప్పుకోవాలండి. మనకు అంటే ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం రావాలి, అవసరం కోసం మట్టిని తీసుకుంటున్నాం, ఇలా చెప్పుకోవాలి. మనకు మనకు అంటే మనకు మనం మన మనసులో చెప్పుకుంటే అది దైవం ఖచ్చితంగా వింటుందన్నమాట. ఆ మాటలు అంటే దేవుడు వింటాడు, లేదంటే అమ్మవారు వింటారనమాట. అలా విన్నప్పుడు ఏంటంటే ఓహో ఈ భక్తుడు మన కోసం అంటే మన యొక్క అనుగ్రహంతో పరిహారం చేస్తున్నారు కాబట్టి ఈ పరిహారం సిద్ధించేలాగా చెయ్యాలనేసి వారికి ఒక భావన ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇక రావి చెట్టుని కూడా మీరు పెట్టేటప్పుడు ఖచ్చితంగా తాకి మా అవసరం కోసం చేసాము, ఈ పరిహారం సిద్ధించాలనేసి వదిలేసి రావాలి. ఇలా రావటం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. చాలా అద్భుతంగా అంటే మీరు అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని చెప్పొచ్చు. చెయ్యండి, ధనం వస్తుంది, ధన సంపాదన పెరుగుతుంది, ధనానికి సంబంధించిన ఏ సమస్య అయినా సరే తీరిపోవటానికి మ్యాక్సిమం అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి శుక్రవారం తిథి సారండి సోమవారం తిథి రోజున మర్చిపోకుండా ఆచరించండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే అంటే ఇది ధనానికి సంబంధించింది కదా, ఇంకొకటి వచ్చేసి కోరికలకు అంటే కోరికల పరంగా మనం అంటే చేసుకునే పరిహారం అన్నమాట. ఇలాగే చెయ్యాలి. కానీ ఇందులో ఏంటంటే కనుక అత్తరు ఉంటుంది కదా, అంటే అత్తరు సువాసనను కలిగి ఉంటుంది కదా, ఆ అత్తర్ని ఏడెనిమిది చుక్కలు చల్లాలన్నమాట. అంతేనండి. ఎందుకంటే సువాసన కాబట్టి తొందరగా కోరిక తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకు ఉద్యోగం రావటం లేదు, వృత్తి అంటే వృత్తి అసలు అస్సలు బాగాలేదండి, ఉద్యోగం అసలు రావటం లేదు, చాలా చదువుకున్నాం కానీ ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేసేసి మేము అలసిపోయాం, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని మీరు బాధపడుతున్నట్టయితే ఏం చేయండి అంటే కనుక ఇలాగే ఒక వస్త్రం తీసుకొని అందులో మట్టిని తీ మట్టిని పెట్టి మనం ఏంటంటే కనుక యాలకులని పెట్టకూడదు, ధనాన్ని పెట్టకూడదు. కేవలం కుంకుమ, పసుపు, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా మనము ఈ కర్పూరము, అలాగే కుంకుమ, పసుపు, మట్టి, అత్తరు ఇవి పెట్టుకొని మనం చక్కగా చల్ మూట కట్టి ఆ మూటను తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో పెట్టాలి. ఇందులో మనం ముందు పెట్టాం కదా ఇవన్నీ కూడా, అంటే ఫస్ట్ పరిహారానికి ధనం కోసం చేసే పరిహారానికి డబ్బు, లవ యాలకులు పెట్టాము. రెండవ పరిహారానికి ఏంటంటే యాలకులు అలాగే రెండు రూపాయల బిల్లని తీసేసి పెట్టుకోవాలి. వస్త్రం పరిచేసి అందులో మట్టిని పెట్టి ఆ తర్వాత చిటికెడు కుంకుమ పసుపుని పెట్టేసి అనంతరం వచ్చేసి చక్కగా కొంచెం కర్పూరం పెట్టి అత్తరు ఉంటుంది కదా, అత్తర్ని ఐదారు డ్రాపులు అందులో ఆ మట్టిలో చల్లేసి దాన్ని మూట కట్టి తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో పెట్టాలి. పెట్టేటప్పుడు మీకు ఏ ఉద్యోగం కావాలి, ఏ వృత్తి అంటే దేనికోసం చేస్తున్నారు, కోరికలు తీరటానికే కదా. మీ పెద్ద పెద్ద కోరికలు, ఉద్యోగం రావటానికి, వ్యాపారం సాగటానికి, ఏదైనా కొనుగోలు చేయటానికి, భూలాభం కలగటానికి, ఇలా డ్రీమ్స్ ఉంటాయి కదండి చాలామందికి కూడా. ఇల్లు కట్టుకోవాలని, ఇంట్లో బాగుండాలని, లేదంటే భూస్థలం కొనాలని, లేదంటే ఏదైనా వాహనం కొనాలని, లేదంటే వివాహం చేసుకోవాలని, ఇలా మీకు ఏదున్నా సరే పెద్ద కోరిక, ఆ కోరికని చెప్పుకొని కూడా మీరు ఇది రావి చెట్టు మొదట్లో అంటే వదిలేసి రావచ్చు. అలా రావటం వల్ల దైవ అనుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది, మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మన జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసేసి మంచి శుభ ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఆ మూటని పెట్టి మీరు వదిలేసి వచ్చిన తర్వాత దాన్ని విప్పినా ఎవరేం చేసినా ఇంక మీకు సంబంధం లేదని వదిలేయండి. కానీ మళ్ళీ మీరే అంటే వెళ్ళి ఆ మూట జరిగింది, ఆ మూట ఇక్కడికి వచ్చింది, ఆ మూట పక్కకు పోయిందని మనం పెట్టకూడదు. మళ్ళీ ఇంకొకసారి పెడితే దాన్ని వదిలేయాలన్నమాట, దాని జోలికి వెళ్ళకూడదని శాస్త్రం చెబుతుంది. కాబట్టి సోమవారం తిథి రోజున ఖచ్చితంగా ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుంటే చాలా అద్భుతమైన పరిహారము చాలా చక్కగా సిద్ధిస్తుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి, కోట్ల డబ్బు మీ సొంతం అవుతుంది. ధనానికి సంబంధించి కోరికలకు సంబంధించింది the best పరిహారం అని చెప్పొచ్చు. చెయ్యండి, ఫలితం వస్తుంది ఖచ్చితంగా అండి.